నాకు రావమ్మా, నేనేమి చేయలేదు, అసలు రాదు
ఒక్క యాక్టింగ్ చెప్పనా? ఒక ఒక యాక్టింగ్ చెప్పనా? మాకు చాలా గుర్తున్నది, బుచ్చుకు బుచ్చుకు.
నాకు, రాదు,
ఒక్కసారి మీరే చేశారు కదా సార్, జస్ట్ టూ మినిట్స్ అంటే బుచ్చుకు బుచ్చుకు.
నాకు రాదబ్బా. ఏమో అది నాకు రాదు. ఆ బాబు మోహన్ వేరు, ఈ బాబు మోహన్ వేరు.
ఓకే అండి, thank you.
నేను వాటిని నేను చేసినవి నేను కిండల్ చేయను, అసలు చెప్పను.
Okay okay ఓకే.
కొన్ని సందర్భాల్లో చినుకు చినుకందులతో పాటకు డ్యాన్స్ చేయమని పెద్ద పెద్దోళ్ళు గొడవ చేస్తే కూడా బెంగళూరులో నో అన్నా. ఎందుకంటే ఒక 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 ఊపు తెచ్చిన క్యారెక్టర్లని ఈడ ఏదో మేకప్ లేకుండా ఉత్తిగానే ఇటిట్ అని చెప్పి
మేకప్ అవసరం లేదు సార్ మీకు, వితౌట్ మేకప్ బాగున్నారు మీరు.
అది వేరు. ఆల్మా ఓలా ఓన్ ఇండియాకి సోలో అందగానే నేను బాగానే ఉంటాను.
ఎస్, వెరీ గుడ్ సార్.
నేను ఎందుకో నాకు సంబంధించినవి నేను చేయను.
Babu Mohan గారు అంటే okay okay
మిమిక్రీలు చేయటాలు, ఏదేదో నేను చేసిన ఇట్టిట్ట అనటాలు నేను చేయను. ఎందుకంటే నన్ను నేనే కిండల్ చేసుకోవడం ఇష్టం ఉండదు.
okay sir, okay okay, thanks for coming.
okay, నాకు యాక్టింగ్ రాదు.
Acting రాదు. ఓకే, పిలిచిన వెంటనే వచ్చారు, thank you so much.
పిలిచిన అరగంటకు వచ్చాను, అంటే కింద ఫోటోలు దిగాను కదా.
అరగంటది బాబు రాదు అనుకుంటేనే యాక్టింగ్ చేస్తున్నారు. Okay, good, thank you so much.
right, అందరికీ అందరికీ ఆసీనులైన ప్రతి ఒక్కరికి పేరు పేరున, చిన్నారులందరికీ పేరు పేరున, ఇక్కడ ఈ ఆర్గనైజర్స్ అందరికీ కూడా పేరు పేరున, మరి ముఖ్యంగా మనందరినీ ఇక్కడ గ్యాదర్ చేసిన కర్త కర్మ క్రియ శిరీష రెడ్డి హీరోయిన్.
Wow,
ఏ ఈ స్టిల్స్ చూడు, ఓ అబ్బో కళ్ళద్దాలు పెట్టిన స్టిల్ ఒకటి ఉంటది.
yes yes really.
శిరీష రెడ్డి ఎందుకో ఆమెకు మక్కువ, అందరికి అవార్డ్స్ ఇచ్చుకుంటూ ఇట్లా సంతోషంగా గడపడం చాలా ఇష్టం. కనుక
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని మనం మేడం గారి గురించి ఎంత చెప్పినా తక్కువే.
ఇది కూడా ఒక కళే, కళాకారులను గౌరవించడం కూడా ఒక గౌరవమే. కనుక కళాకారులందరినీ, అన్ని రకాల కళాకారులను గౌరవిస్తున్న శిరీష రెడ్డి గారికి అభినందనలు, వారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు. సూర్య, ఇక మా టీవీ తెరిస్తే మొత్తం సూర్య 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 సూర్య. అందరు ఇక్కడ చేతులు ఎత్తండి. మా టీవీలో టీవీ సీరియల్, సూర్య గారి టీవీ సీరియల్ చూసిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరు లేదా? అవునవునవునవును, మరి బాబు మోహన్ సినిమా చూసిన వాళ్ళు అసలే లేరేమో తెలుసు పుట్టినట్టు.
అవును.
సరే, చాలా సంతోషం.
So
నిజంగా చిన్నారులతో డ్యాన్సులు చేయించి మంచి మంచి పెర్ఫార్మెన్స్లు ఇప్పించిన తల్లులందరికీ, మరి వారిని తీసుకొచ్చిన తల్లిదండ్రులందరికీ పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు.
wow, thank you so much.
రేపు దాకా ఎల్లుండే కాబట్టి ఎంజాయ్ చేయండి. ఇదే ఎంజాయ్మెంట్ ఉగాది పండుగ అయిపోయిన దాకా రాత్రి దాకా ఉంచండి అని కోరుకుంటూ, నేను ఈ శిరీష ఫంక్షన్ కాకపోతే నేను వచ్చేవాడిని కాదు, శిరీష ఫంక్షన్ కాబట్టి వచ్చాను. సరే, కొంచెం ఆ వచ్చాను రెస్ట్ కనుక మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ఈ సంస్థ సహకరించిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రుద్ర అవార్డ్స్ ఇంకా ఇంకెవరెవరు ఉన్నారు? సూర్య గారికి, అయ్యో అమ్మో ఇంకేమైనా ఉందో, మొగల్ రేకులు అది ఎరగదీస్తుంది. దట్టి మరి పేరు శ్రీ
షీలా సింగ్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం షీలా సింగ్.
శీలాసి. అరే అవును కదా, నేను సెల్ ఫోన్లో కూడా ఏదో చూసిన, కరెక్టేనా? ఎరగదీశావు మరి. ఓ my God, మంచి ఆర్టిస్టు షీలా సింగ్ గారికి కూడా అభినందన అభినందనలు, అడ్వాన్స్ గా ఉగాది శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్ గా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.